కేంద్ర ఉక్కు మంత్రి కుమారస్వామి స్టీల్ ప్లాంట్ పర్యటన ప్రారంభమైంది. సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర మంత్రి సత్యకుమార్ యాదవ్తో కలిసి విశాఖ వచ్చిన కేంద్ర మంత్రికి కూటమి పార్టీల నుంచి ఘన స్వాగతం లభించింది. ఎయిర్పోర్ట్ నుంచి స్టీల్ ప్లాంట్ వరకు రోడ్ షో నిర్వహించారు. కాసేపట్లో స్టీల్ ప్లాంట్ ఉన్నతాధికారులతో సమావేశం జరగనుంది. ప్లాంట్ విజిట్ తర్వాత కార్మిక సంఘాల నేతలతో భేటీ కానున్నారు కుమారస్వామి. ఇక 3 ప్రధాన యూనియన్ల నుంచి 6గురికి, కూటమి పార్టీల అనుబంధ యూనియన్లకు చెందిన మరో 6గురికి అపాయింట్మెంట్ ఖరారైంది. అటు కుమారస్వామి రోడ్ షో దీక్ష శిబిరం దగ్గరకు చేరుకోగానే అక్కడ ఉన్న వామపక్ష కార్మిక సంఘాల నేతలు నినాదాలు చేశారు. సెయిల్లో విలీనం చేయాలని, సొంత గనులు కేటాయించాలని డిమాండ్ చేశారు.
To give rebirth to our Visakhapatnam, we are succeeded. Our 6 months struggle to give rebirth to our Visakhapatnam, we are succeeded.
6 నెలల ఎక్సర్సైజ్ తర్వాత స్టీల్ ప్లాంట్ను పరిరక్షించగలిగామని చెప్పారు కేంద్ర మంత్రి కుమారస్వామి. మధ్యాహ్నం పూర్తి వివరాలు చెబుతానన్నారు. ఎన్నికల కోడ్ కారణంగా పరిమితంగా మాట్లాడినట్లు తెలిపారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర లైవ్లో అందిస్తారు. రవిచంద్ర,
సంతోష్, 35,000 కోట్ల రూపాయల అప్పులు, తీవ్ర ఆర్థిక నష్టాల్లో కూరుకుపోయిన విశాఖ ఉక్కు పరిరక్షణ దిశగా కేంద్ర మంత్రి కుమారస్వామి రంగంలోకి దిగారు. ప్రస్తుతం ఆయన హిల్టాప్ గెస్ట్ హౌస్లో చేరుకున్నారు. ఈరోజు ఉదయం విశాఖకు వచ్చిన ఆయనకు అడుగడుగునా కూటమి పార్టీలు ఘనస్వాగతం పలికి స్టీల్ ప్లాంట్కు తీసుకొచ్చాయి. ప్రస్తుతం హిల్టాప్ గెస్ట్ హౌస్లో ఉక్కు మంత్రిత్వ శాఖకు సంబంధించిన సెక్రటరీతో పాటు ఆర్ఐఎన్ఎల్కు సంబంధించిన సీనియర్ అధికారులు కుమారస్వామితో సమావేశమయ్యారు. ఆ సమావేశం తర్వాత నేరుగా మంత్రి, సహాయ మంత్రి కూడా ప్లాంట్కి వస్తారు. ఈ ప్లాంట్ మెయిన్ గేట్ ద్వారానే ప్లాంట్ లోపలికి వెళ్ళి అక్కడ 3 బ్లాస్ట్ ఫర్నేస్లు, ఇప్పటికే 2 బ్లాస్ట్ ఫర్నేస్లు పూర్తిస్థాయి వినియోగంలో ఉన్నాయి. 7.3 మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో 3 బ్లాస్ట్ ఫర్నేస్లను మనుగడలోకి తీసుకురావడం ద్వారా ఏదైతే ప్రస్తుతం వస్తున్న ఆర్థిక నష్టాలు ఉన్నాయో ఆర్థిక నష్టాల నుంచి గట్టెక్కించే ప్రయత్నాన్ని కేంద్ర ప్రభుత్వం చేస్తోంది. ఇందుకోసం ఆగస్టును డెడ్ లైన్గా పెట్టుకున్న నేపథ్యంలో 3 బ్లాస్ట్ ఫర్నేస్లు సమర్థవంతంగా పనిచేయించే దిశగా తీసుకోవాల్సిన చర్యలపైన అటు కార్మిక వర్గాలతోనూ ఇటు మేనేజ్మెంట్తో కూడా ఉక్కు మంత్రిత్వ శాఖ మంత్రి మాట్లాడబోతున్నారు. ప్రస్తుతం స్టీల్ ప్లాంట్కి సంబంధించిన కీలకమైన సమాచారాలు ఏవైతే ఉన్నాయో 11,440 కోట్ల రూపాయల ప్యాకేజీని ఇటీవలే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆ ప్యాకేజీకి సంబంధించి పూర్తిస్థాయి ఎక్సర్సైజ్ తర్వాత వీటిని సాధించగలిగామని ముఖ్యమంత్రి చెప్పారు. ఈ క్రమంలోనే కొత్త ఆర్థిక ప్యాకేజ్, భారీగా వచ్చిన ఆర్థిక ప్యాకేజీని ఏ ఏ అంశాలకు కేటాయిస్తారు, వాటికి సంబంధించి ఎటువంటి చర్యలు ఉండబోతున్నాయనే దాని మీద కూడా సీనియర్ అధికారులతో సమావేశం జరుగుతుంది. ఆ తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు ఎంపిక చేసిన కార్మిక సంఘాల ప్రతినిధులను మంత్రి సమావేశానికి ఆహ్వానించారు. వీరందరికీ కూడా దాదాపు గంట సేపు సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో కీలకమైన అంశాలు కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా స్టీల్ ప్లాంట్కి సంబంధించి కార్మిక సంఘాలు 3 అంశాలను మంత్రి దృష్టికి తీసుకురాబోతున్నాయి. ఒకటి, గడిచిన 3 నెలలుగా ఏదైతే ఆర్ఐఎన్ఎల్కి సంబంధించిన సంక్షోభం ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా జీతాలు అనేవి పెండింగ్లో పడలేదు. కానీ తొలిసారిగా ఆర్ఐఎన్ఎల్ తన సిబ్బందికి కూడా జీతాలు ఇవ్వలేని దుస్థితికి వచ్చింది. 240 కోట్ల రూపాయల జీతాలు కానీ వేతనాలు బకాయిలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా చెల్లించాలనేది ఒకటి. రెండవది, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు సంబంధించి ప్రస్తుతం ఇచ్చిన తాత్కాలికంగా ఏదైతే భారీ ప్యాకేజీని ఇచ్చారో భారీ ప్యాకేజీ వల్ల దీర్ఘకాలంలో ఆశించిన ప్రయోజనాలు సాధించాలనుకున్నప్పుడు ఖచ్చితంగా సెయిల్లో విలీనం చేయడం, అదే సమయంలో గనులను, శాశ్వత గనులను కేటాయించడం అనేది చాలా కీలకంగా కార్మిక సంఘాలు మంత్రి ముందు ప్రస్తావించబోతున్నాయి. వీటన్నిటికి సంబంధించి దీర్ఘకాలంలో ఎటువంటి చర్యలు తీసుకుంటారు, ప్రస్తుతం ఉన్న ప్యాకేజీను పూర్తిగా అప్పులకే కేటాయిస్తారనే ప్రచారాలు వీటన్నిటి మీద కూడా ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా 3 బ్లాస్ట్ ఫర్నేసులను పూర్తి స్థాయి ఉత్పత్తి సామర్థ్యం దిశగా తీసుకురావడం ద్వారా 7.3 మిలియన్ టన్నుల సామర్థ్యాన్ని సాధించగలిగితే విశాఖ ఉక్కుకు ఇప్పుడు ఎదుర్కొంటున్న అనేక ఆర్థిక సమస్యల నుంచి బయటపడుతుంది. తద్వారా భవిష్యత్తులో ఈ ప్లాంటును ప్రైవేటైజేషన్ ప్రమాదం నుంచి పూర్తిగా బయటపడేంచేందుకు అవసరమైన అన్ని చర్యలకు సాధ్యమవుతుంది. ప్రైవేట్ ప్లేయర్స్ను ఒకవేళ ఎప్పుడైనా అవసరాల మేరకు ప్రైవేట్ ప్లేయర్స్ వచ్చినప్పటికీ కూడా విశాఖ ఉక్కు తన ఉనికిని కోల్పోకుండా ఉండడానికి ఈ ప్రయత్నం అనేది చాలా కీలకమని కుటుంబ పార్టీలు చెప్తున్నాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా పదే పదే ఇదే విషయాన్ని చెప్తోంది. కొద్దిసేపటి క్రితం కుమారస్వామి కూడా చాలా ఆశాభావంగా ఉన్నారు. ఆయన 6 నెలల ఎక్సర్సైజ్ తర్వాత ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షించగలిగామని చెప్తున్నారు. ఇక విశాఖ ఉక్కు ప్రైవేటైజేషన్ మీద జరుగుతున్న ప్రచారాలను కూడా నమ్మవద్దని కూటమి పార్టీలు పదే పదే విజ్ఞప్తి చేస్తున్న నేపథ్యంలో ఈరోజు కుమారస్వామి ఎటువంటి గైడ్ లైన్స్ ఇస్తారు, ఉక్కు సీనియర్ అధికారులు అలాగే స్టీల్ మినిస్ట్రీకి సంబంధించిన అధికార యంత్రాంగం ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతుంది, ఎప్పుడు ఇంప్లిమెంట్లోకి వస్తాయనేది ఇప్పుడు కార్మిక వర్గాలు కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. Santosh.
Right, thank you Ravichandra.